లగచర్ల ఘటనలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. గ్రామస్తులు రైతులను రెచ్చగొట్టారని దౌలతాబాద్ మండలంలోని సంగయిపల్లి పంచాయతీ సెక్రెటరీ రాఘవేందర్ ను వికారాబాద్ జిల్లా కలెక్టర్ సస్పెండ్ చేశారు. దాడి సమయంలో ఇతను కీలకంగా ఉన్నట్లుగా పోలీసుల వద్ద ఆధారాలున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే రాఘవేందర్ రిమాండ్లో ఉండగా మరిన్ని కేసులు నమోదుకు అవకాశం ఉంది. ఈ కేసులో A1 గా పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ కాగా A2 Suresh పరారీలున్నారు.
ఆగింది. అదే.